కడాయి పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2-3 పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరుగుకున్న 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోండి. అల్లంలోని పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో క్లీన్ చేసి ఒలుసుకున్న చిక్కుడుకాయ అర కేజీ వరకు వేసుకుందాం. ఒకసారి చిక్కుడుకాయని బాగా కలుపుకొని ఆయిల్లో చిక్కుడుకాయ బాగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 2 మీడియం సైజ్
టొమాటోను ఈ విధంగా మధ్యలో పెట్టుకోవడం వలన టొమాటో తొందరగా ఉడికిపోతుంది మరియు మ్యాష్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఉడికిన టొమాటోను ఈ విధంగా స్పూన్తో మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు అంతా చిక్కుడుకాయ టొమాటో కలిసిపోయే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ వరకు కారం వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా చిక్కుడుకాయని బాగా కలుపుకొని మూత పెట్టి 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మన చిక్కుడుకాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు రోస్ట్ చేసి దంచుకున్న పల్లీల పొడి వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే మన చిక్కుడుకాయ రెడీ అయిపోయింది. పీనట్ పౌడర్ వేయడం వలన చిక్కుడుకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన చిక్కుడుకాయ టొమాటో కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా క్విక్గా ఈ చిక్కుడుకాయ కర్రీని రెడీ చేసేయచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.